హాయ్ అండి అందరికీ, నేను మీ Anusha Krishna. Welcome back to our channel. నిన్న నేను ఒక నీతికథ పోస్ట్ చేశాను, ఒకసారి చెక్ చేసి ఎలా ఉందో చెప్పండి. ఈరోజు స్టోరీ వచ్చేసి విధి కలిపిన ప్రేమికులు పార్ట్ 30. ఆమె చిన్న చర్యకే అతనిలో అంతులేని ఆనందం, ఆమెలో అలజడి. ఇద్దరి కళ్ళు కలుసుకున్నాయి. మాటలతో చెప్పలేని చాలా మాటలు కళ్ళతో చెప్పుకోవచ్చు అంటారు. అదే ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్య జరుగుతుంది. వేల మాటలు వాళ్ళు వాళ్ళ కళ్ళతోనే చెప్పుకుంటున్నారు. నవి వాళ్ళ కోసం వెతుకుతూ హాస్పిటల్ నుంచి నవి వాళ్ళ ఇంటికి వెళ్ళే రూట్లో వస్తున్న ప్రణవ్ వాళ్ళకి ఇండికేటర్స్ ఇస్తూ సగం దూరంలో ఆగి ఉన్న నవి కార్ కనిపించింది. నవి కార్ కనిపించడంతో హార్న్ కొట్టాడు ప్రణవ్. హార్న్ సౌండ్కి నవి నోటి దగ్గర ఉన్న ఆమె చేయి తీసేసి సర్దుకుని కూర్చున్న అమ్ములుతో ఎవరో హెల్ప్ చేద్దామని ఆగినట్టు ఉన్నారు అని చెప్తూ కార్ దిగిన నవి ఎదురుగా ప్రణవ్ కార్ చూసి అమ్ములు సైడ్ డోర్ తీసి ప్రణవ్ వాళ్ళు వచ్చారు అని చెప్తూ అతని కోట్ని తీసి ఆమె తలకు పైన పట్టుకున్నాడు, ఆమె తడవకూడదు అని. మేమిక్కడ ఉన్నట్టు నీకెలా తెలిసిందిరా? దేవుడు పంపించినట్టు భలే వచ్చావు టైంకి అని మంచి టైంలో వచ్చి డిస్టర్బ్ చేశాడు పానకంలో పుడకలాగా అని మనసులో అనుకుంటూ డ్రైవింగ్ చేస్తున్న ప్రణవ్ని అడిగాడు నవి. అనన్య మీ ఇంటి దగ్గర నుంచి బయలుదేరేటప్పుడు హాస్పిటల్కి వస్తున్నట్టు సౌమ్య వాళ్ళకి మెసేజ్ చేసిందంట. మీరు ఎంతకీ హాస్పిటల్కి రాకపోవడంతో వర్షంలో ఎక్కడైనా చిక్కుకున్నారేమో అని టెన్షన్ పడుతుంటే మేము వచ్చాం అని ప్రణవ్ చెప్పడంతో అవును సార్ అన్నాడు వంశీ. ఏమైందమ్ములు, రావడం ఎందుకింత ఆలస్యమైంది అని ఒకేసారి అడిగారు సౌమ్య జాను. కార్ ట్రబుల్ ఇచ్చింది అంతే అని అంటున్న అమ్ములుతో ఏంటి ఏదో గుడ్ న్యూస్ అన్నావు అని సౌమ్య అడగగా, నవీ సార్ మాకు రిలేటివ్స్ అవుతారు, నవీ సార్ వాళ్ళ అమ్మ నాకు సొంత అత్తయ్య, మా నాన్న చెల్లి అని జరిగిందంతా అమ్ములు చెప్పడంతో ఇంత జరిగిందా అని ఒక్క క్షణం షాక్ అయ్యి మళ్ళీ అమ్ములుకి వాళ్ళ ఫ్యామిలీని దగ్గర చేసినందుకు హ్యాపీగా ఫీల్ అయ్యారు సౌమ్య జాను.
అమ్ములు నవి వాళ్ళ ఇంటికి షిఫ్ట్ అయింది, తన ఫ్యామిలీతో కలిసి ఉండాలి అన్న ఆలోచనతో. కవిత చదువుకున్న చదువుకి, ఆమెకు ఉన్న క్యాపబిలిటీకి నవి ఒక ఇంటర్నేషనల్ స్కూల్లో టీచర్గా పోస్టింగ్ ఇప్పించాడు. అప్పటి నుంచి నవి వాళ్ళ ఇంటికి దగ్గరలో నవి వాళ్ళది అవుట్ హౌస్ ఉంటే అందులో ఉంటున్నారు కవిత వాళ్ళు. సావిత్రి గారు కూడా కొంచెం కొంచెం కోలుకుంటున్నారు. రోజులు చాలా ఫాస్ట్గా గడుస్తున్నాయి. అమ్ములు నవి కలిసి ఆఫీస్కి వెళ్తూ వస్తున్నారు. త్రిలోక్ గారు కూడా కోలుకుని ఇంట్లో నుంచే ఆఫీస్ వర్క్స్ కొన్నిటిని హ్యాండిల్ చేస్తున్నారు. త్రిలోక్ ఆఫీస్కి వస్తాను అన్నా మేము ఉన్నాం కదా డాడ్ అంటూ నవి, మేము ఉండగా మీరు కష్టపడడం ఏంటి మామయ్య, హ్యాపీగా ఇంట్లో ఉండి రెస్ట్ తీసుకోండి, అత్తయ్య చేతి వంటని ఆస్వాదిస్తూ అంటూ అమ్ములు త్రిలోక్ గారిని ఇల్లు కదలనివ్వలేదు. అమ్ములు చూపిస్తున్న ప్రేమకి మనసులోనే పొంగిపోయారు త్రిలోక్ గారు. జానకి గారైతే కన్న కూతురు కంటే ఎక్కువగా అమ్ములుని చూసుకుంటూ ఉంది. రోజు నవీతో పాటు ఆఫీస్కి వెళ్ళడం, ఇంటికి వచ్చాక కొంచెం సేపు చక్రితో టైం స్పెండ్ చేయడం, ఇది అమ్ములు దినచర్యగా మారిపోయింది. సండేస్ వస్తే సౌమ్య జానుతో గడపడం, ఇలా అమ్ములు లైఫ్ హ్యాపీగా సాగిపోతుంది. అమ్ములు అలా తనతో పాటు ఆఫీస్కి వెళ్ళడం నవీకి బాగా నచ్చుతుంది. ఒకరోజు నవి రూమ్లో వర్క్ చేసుకుంటూ ఉంటే అమ్ములు నవి రూమ్లోకి వచ్చింది, వర్క్లో ఏదో డౌట్ ఉండటం వలన. నవి స్నానం చేసి వచ్చేసరికి క్లయింట్ కాల్ చేసి ఏదో ఇంపార్టెంట్ ఫైల్ని ఒకసారి చెక్ చేయమని చెప్పడంతో టవల్ మీదే ఆ ఫైల్ సంగతి చూస్తున్నాడు. సార్ నాకు డౌట్ అంటూ లోపలికి వచ్చిన అమ్ములు నవి టవల్ మీద వర్క్ చేస్తూ ఉంటే చిన్న చిన్న నీటి బొట్లు అతని శరీరంపై నుండి కారుతూ కండలు తిరిగిన దేహం బయటకి కనిపిస్తుంటే అమ్ములు ఫ్రీజ్ అయిపోయి గుటకలు మింగుతూ అతన్నే చూస్తుంది.
ఆమె పిలిచిన పిలుపుకి ఆమె వైపు తిరిగిన అతనికి ఆమె అలా ఫ్రీజ్ అయ్యి నిలబడి ఉండటం కనిపించి ఒక్కసారి అతని వైపు అతను చూసుకున్నాడు. హో, టవల్లో ఉన్నానా అలా చూస్తుంది ఫ్రీజ్ అయిపోయి. నన్ను బావా అని పిలవమంటే పిలవను అన్నావు కదా, ఇప్పుడు చెప్తా నీ పని అంటూ ఆమె దగ్గరగా వెళ్ళి ఆమెకు ఇరువైపులా అతని చేతులతో గోడకి లాక్ చేసి కాలితో డోర్ క్లోజ్ చేసి తలను విదిలించాడు. కొన్ని వాటర్ డ్రాప్స్ ఆమె మీద పడ్డాయి. వాటర్ మీద పడడంతో తేరుకున్న ఆమె అతను ఆమెను అలా లాక్ చేయడం గమనించి ఏం చేస్తున్నారు అంది రాని మాటల్ని కూడా తీసుకుని. మరదలితో సరసమాడాలి అనుకుంటున్నాను అంటూ ఒక చేత్తో ఆమె నడుముపై సుతారంగా నిమురుతూ కన్ను గీటాడు. అతను అలా నడుముని నిమురుతుంటే ఆమె నోట్లో మాట నోట్లోనే ఆగిపోయింది. అలా నిమురుతూ ఒక్కసారిగా గట్టిగా ప్రెస్ చేసి వదిలాడు ఆమె కళ్ళల్లోకి చిలిపిగా చూస్తూ. అమ్మా అని తీయగా మూలిగింది ఆమె. అతని చేతి మాయకి ఆమెలో ఏవో అలజడులు రేగుతున్నాయి. ఆమెను అదే మాయలో ఉంచి బావా అని పిలుస్తావా అన్నాడు. ఆమె నడుముని ఏమాత్రం వదలకుండా చిత్రకారుడిలా చూపుడు వేలితో ఆమె నడుముపై రాస్తూ ఊహు అంటూ తల ఊపిన అమ్ములు అతని ఫేస్ని ఇంకొంచెం దగ్గరగా, అంటే ఆమె ఊపిరి తీసుకుంటున్నప్పుడు లయబద్ధంగా కదిలే ఆమె ఎద సంపద ఈ ఆచ్ఛాదన లేని అతని బాడీకి తగులుతుంటే, నువ్వు బావా అని పిలవకపోతే పెళ్ళి కాకముందే లైన్ క్రాస్ చేసేస్తాను, తర్వాత నీ ఇష్టం అంటూ అతనికి తగులుతున్న ఆమె ఎద సంపద వైపు చూసి కళ్ళు ఎగరేశాడు. ఆమె అతను చూస్తున్న దగ్గర చూసి దూరం జరగండి, పెళ్ళి కాకుండా ఇలా చేయడం తప్పు, నేను అత్తయ్యని పిలుస్తాను అంది ఒక్కొక్క మాటని కూడదీసుకుంటూ. ఏది పిలువు చూస్తాను, నువ్వు ఎంత అరిచి గీపెట్టినా అమ్మ రాదు, ఎందుకంటే నేను డోర్ లాక్ చేశాను, నా రూమ్ సౌండ్ ప్రూఫ్ అంటూ కార్నర్ స్మైల్ చేస్తూ బావా అని పిలువు వదిలేస్తాను, లేదంటే అని నవ్వి అంటుంటే బావా అని పిలిస్తే వదిలేస్తారా అంది చిన్నగా. తప్పకుండా అని నవ్వి అంటే వదలండి బావా అంది. ఆమె బావా అని పిలుస్తుంటే అతని చెవుల్లో అమృతం పోసినట్టు ఉండడంతో ఆమె అలా పిలవడం హ్యాపీగా ఫీల్ అయ్యి రెండు చేతులతో ఆమెను చుట్టేసి బలంగా గుండెకు హత్తుకుని I love you అన్నాడు. అతని ప్రేమంతా కళ్ళల్లో చూపిస్తూ, ఆమె కళ్ళలోకి కళ్ళు పెట్టి చూస్తూ. అతను అలా హత్తుకోవడంతో ఆమె గుండెల్లో కలవరం. విన్నారు కదా, ఇది ఇవాల్టి విధి కలిపిన ప్రేమికులు స్టోరీ. నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు keep smiling. This is Anusha Krishna signing off.